నల్గొండ జిల్లా నాంపల్లి మండలం స్థానిక తెలంగాణ ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ గంధం మోహన్ రావు మీడియా సమావేశం నిర్వహించారు. వారు మీడియాతో మాట్లాడుతూ పదో తరగతి చదువు పూర్తి అయిన వారు పై చదువుల కొరకు ఓపెన్ ఇంటర్ చదువుకోవాలనుకునే వారు సద్వినియోగం చేసుకోవాలని, రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన డిసెంబర్ రెండో తారీఖు నుండి పదకొండో తారీఖు వరకు లాస్ట్ డేట్ ఉంటుందన్నారు. ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో లెక్చరర్ శ్రీనివాస్, సురేష్, ప్రసన్నలత, శైలజ, రజనీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఇట్టి అవకాశాన్ని విద్యార్థులందరూ కూడా జిల్లా నుంచి విద్యార్థుల విద్యార్థులు ఎక్కడి నుంచి అయినా సరే, ఏ జిల్లా నుంచి అయినా సరే ఆన్లైన్లో అడ్మిషన్ పొందవచ్చు. అడ్మిషన్ పొందేటప్పుడు అడ్మిషన్ రుసుము మాత్రమే చెల్లింపు చేయవలసి ఉంటుంది. కాబట్టి ఈ గడువు పొడిగింపు అనేది ఇది చివరి అవకాశం. ఇట్టి అవకాశము
రెండు నుంచి పదకొండు డిసెంబర్
ఈ నెల డిసెంబర్ రెండో తారీఖు నుంచి డిసెంబరు పదకొండు వరకు పొడిగించడం జరిగింది.
పదకొండు.
ఈ అవకాశాన్ని విద్యార్థులందరూ కూడా ఎవరైతే టెన్త్ పాస్ అయ్యి లేదా ఓపెన్ స్కూల్ ద్వారా టెన్త్ పాస్ అయిన విద్యార్థులు లేదా రెగ్యులర్గా ఎస్ఎస్సి పాస్ అయిన విద్యార్థులు అందరూ కూడా ఇట్టి అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు ఎదగాలని ఆశిస్తూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరటమైనది.
ఇంకో విషయం సార్, వీళ్ళకు క్లాసులు ఇక్కడనే ఉంటాయా సార్ మరి అప్లై
క్లాసులు ఇక్కడనే జరుగుతాయి. ఈ క్లాసులు మీకు షెడ్యూల్
ఎప్పుడు?
సెలవు దినాలు
షెడ్యూల్ వస్తుంది. ఆ షెడ్యూల్లో మీకు పత్రిక ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. సెకండ్ సాటర్డే, సండే రోజులు క్లాసులు ఉంటాయి. ప్రతి సబ్జెక్టులో క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. విద్యార్థులు క్లాసులు వినియోగించుకోగలరు.
అన్ని గ్రూపుల.
వీళ్ళకు సంబంధించిన ఈ పాఠ్య పుస్తకాలన్నీ కూడా విద్యార్థులకు అందించడం జరిగింది. కాబట్టి విద్యార్థులు వచ్చేటప్పుడు మీ పాఠ్యపుస్తకంలోని అంశాలు ఏమైనా డౌట్లు ఉన్నా కూడా ఆ డౌట్లను క్లారిఫై చేసుకోగలరు. ఇక్కడ స్టాఫ్ అందరూ కూడా విద్యార్థులకు పూర్తి సహాయ సహకారాలు అందించడానికి ఎల్లవేళలా ఉంటాయి. ఏమైనా డౌట్లు ఉన్నట్లయితే ఆ డౌట్లను మీరు సంబంధిత లెక్చరర్స్కి ఫోన్ ద్వారా కూడా మీరు క్లారిఫై చేసుకోవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీ ఉన్నత స్థితిలో ఉండాలని కోరుకుంటున్నాను.